Hello friends, welcome back to student Badi YouTube channel. ఈ వీడియోలో మనకు నేషనల్ బ్యాంకుల్లో ఉద్యోగాల కోసం ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనకు IBPS నుంచి రిలీజ్ అయ్యే ఉద్యోగాలలో మనకు ప్రొబేషనరీ ఆఫీసర్స్ లేదా మేనేజ్మెంట్ ట్రైనీ అని చెప్పి మనకు ఒక ఉద్యోగాలు అయితే విడుదలవుతాయి. ఇవి నేషనల్ బ్యాంకుల్లో భర్తీ చేస్తూ ఉంటారు. దానికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూసుకుందాం. ఇక నోటిఫికేషన్ గురించి చూసుకున్నట్టయితే నోటిఫికేషను ఈ రోజైతే విడుదల కావడం జరిగింది. Common recruitment process for recruitment of probationary officers లేదా మేనేజ్మెంట్ ట్రైనింగ్ చెప్పి ఇవ్వడం జరిగింది. మనకు ఇవి ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన వేకెన్సీస్కు మనకు ఇప్పుడే భర్తీ చేస్తున్నారు. దీంట్లో మొదటగా ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్టయితే మనకు ఆన్లైన్ మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఆగస్టు ఒకటి అంటే ఈ రోజు నుంచి వెళ్ళి స్టార్ట్ అయ్యాయి. దానికి సంబంధించి మనము ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా ఆ ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇది ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్కు సంబంధించి ఒకటి ఇవ్వడం జరుగుతుంది, అది సెప్టెంబర్లో ఉంటుంది. ఇక మనకు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది అక్టోబర్లో ఉంటుంది. అలాగే ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది అక్టోబర్లో ఉంటుందని చెప్తున్నాను కదా. సో రిజల్ట్ అనేది అక్టోబర్ నవంబర్లో వస్తుంది. అలాగే ఆన్లైన్ ఎగ్జామినేషన్ మెయిన్స్కు సంబంధించి నవంబర్లో ఉంటుంది. ఇక రిజల్ట్ అనేది డిసెంబర్ లేదా జనవరిలో ఇస్తారు. ఇక ఇంటర్వ్యూ అనేది జనవరి ఫిబ్రవరిలో ఉంటుంది. ఇక ప్రొవిజనల్ అలాట్మెంట్ అనేది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి P E T may be conducted either online mode or physical mode అని చెప్పి అయితే ఇక నేషనల్ బ్యాంక్స్ మనము ఏవైతే అనుకున్నామో Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank, Central Bank of India, Indian Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab and Sind Bank, U C O Bank, Union Bank of India. ఈ బ్యాంక్స్లలో అయితే మనకు భర్తీ చేయబోతున్నారు ఈ పీఓ ప్రొబేషనరీ ఆఫీసర్స్కి సంబంధించిన ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ ఎవరైనా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల వాళ్ళు, ఏపీ తెలంగాణ వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలనుకుంటే మినిమం ఇరవై సంవత్సరాల నుంచి మ్యాక్సిమం ముప్పై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మనకు కట్ ఆఫ్ ఏజ్ డేట్ అనేది ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ డేట్ వరకు అయితే చూడడం జరుగుతుంది. ఇక సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, అలాగే అలాగే person with bench mark disability ఉన్న వాళ్ళకు టెన్ ఇయర్స్ చొప్పున ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవాలంటే క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే a degree graduation in any discipline from university recognised by govt of India అని చెప్పి ఇచ్చారు. సో డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పోస్టులకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు, ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోవచ్చు పీఓకి. ఇక ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవాలనుకుంటే అప్లికేషన్ ఫీజు అలాగే ఇంటిమేషన్ ఛార్జెస్ అని ఇవ్వడం జరిగింది. So application fee intimation charge payable అనేది మనకు ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఇరవై ఒకటి వరకు ఆన్లైన్లో కట్టాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్స్ ఎవరో ఉంటారో ఎవరైతే ఉంటారో వాళ్ళు one seventy five rupees plus G S T inclusive of G S T అని చెప్పి ఇచ్చిండు. సో వన్ సెవెంటీ రూపీస్ అయితే కట్టాల్సి ఉంటుంది. అలాగే ఆల్ అదర్ క్యాండిడేట్స్ ఉంటే ఎనిమిది వందల యాభై రూపాయలు ఇంక్లూజివ్ ఆఫ్ జిఎస్టీ అని చెప్పి మనకు ఇక్కడ ఫీజు పేమెంట్ ఇచ్చిండు. ఈ ఫీజు పేమెంట్ అనేది ఆన్లైన్లో మాత్రమే పేమెంట్ చేయవలసి ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ విధానానికి మనం చూసుకున్నట్టయితే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మనం చూసుకుంటే ఇక్కడ సో మనకు మూడు ఇచ్చిండు. ఒకటి ఇంగ్లీష్ లాంగ్వేజ్ థర్టీ క్వశ్చన్స్కి థర్టీ మార్క్స్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ఉంటుంది. అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అనేది థర్టీ ఫైవ్ క్వశ్చన్స్కి థర్టీ ఫైవ్ మార్క్స్, ఇది ఇంగ్లీష్ హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది. ఇక రీజనింగ్ అండ్ ఎబిలిటీకి వచ్చేసి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్కి thirty five marks English Hindi లాంగ్వేజ్లో ఉంటుంది. వంద మార్కులకు వంద క్వశ్చన్లు ఈ విధంగా సిక్స్టీ మినిట్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఇక మెయిన్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్టయితే ఇక్కడ టోటల్గా మనకు so two hundred one fifty five క్వశ్చన్స్కి టూ హండ్రెడ్ మార్క్స్ చొప్పున ఉంటుంది. ఇక్కడ reasoning, computer aptitude, general and economy, banking awareness, English language, data analysis, interpretation ఈ విధంగా ఉంటుంది. English language letter writing essay అనేది ఉంటుంది. సో ఇది రెండు క్వశ్చన్లు ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్. ఇది కూడా ఇంగ్లీష్ హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది. సో ఇది ఎగ్జామినేషన్ మనకు పరీక్షా విధానం అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక పెనాల్టీ ఆఫ్ రాంగ్ ఆన్సర్ చేస్తే ఏమైనా పెనాల్టీ ఉంటుందా అంటే జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే మనకు వన్ బై ఫోర్త్ అంటే నాలుగు క్వశ్చన్లు మనం రాంగ్ ఆన్సర్ చేసినట్టయితే సో ఒక మార్క్ని అయితే తీసేయడం అయితే జరుగుతుంది. ఇక అప్లై చేసేటప్పుడు అయితే photograph, signature, left thumb impression and right declaration అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది IBPS ఇప్పుడు నిర్వహించే ఎగ్జామ్లలో. సో ఖచ్చితంగా అభ్యర్థి క్యాండిడేట్ అయితే ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఒక ప్రాసెస్లో వెబ్క్యామ్ లేదా ఫోటో ద్వారా ఖచ్చితంగా అభ్యర్థి యొక్క ఫోటో అయితే తీయవలసి ఉంటుందని చెప్పి అయితే మనకు ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. ఒకసారి నోటిఫికేషన్ పూర్తిగా చదువుకోండి. సో ఖచ్చితంగా క్యాండిడేట్ అయితే అవసరం ఉంటుంది. ఇక ఖాళీల వివరాలు చూసుకున్నట్టయితే మనకు పదకొండు బ్యాంక్స్ ఉన్నాయి కదా. ఈ పదకొండు బ్యాంక్స్లో మొత్తం టోటల్గా చూసుకున్నట్టయితే నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అలాగే ఎస్సీ వాళ్ళకు ఆరు వందల యాభై ఏడు, ఎస్టీ వాళ్ళకు మూడు వందల ముప్పై రెండు, ఓబీసీ వాళ్ళకు పదకొండు వందల ఎనభై ఐదు, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు వందల ముప్పై ఐదు, యూఆర్ వాళ్ళకు పద్దెనిమిది వందల నలభై ఆరు. ఈ విధంగా టోటల్గా నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు ఉద్యోగాలను అయితే రిలీజ్ చేశారు. ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్లో preliminary examination centres Anantapur, Eluru, Guntur లేదా గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం ఉంటుంది. ఇది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి. అలాగే మెయిన్ ఎగ్జామినేషన్ గుంటూరు, విజయవాడ, కర్నూలు, విశాఖపట్నంలో ఉంటుంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్ ఇది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి. అలాగే మెయిన్ ఎగ్జామినేషను హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్ ఈ మూడు సెంటర్లో ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. సో ఇంతకుముందు చెప్పినట్టు ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు above photograph candidate will be also required to capture and upload their live photograph either by using web cam or mobile mobile phone అని చెప్పి అయితే ఇచ్చారు. సో అప్లై చేసుకునేటప్పుడు క్యాండిడేట్ అయితే కంపల్సరీ కావాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫోటోగ్రాఫ్, అలాగే సిగ్నేచరు, లెఫ్ట్ తంబు ఇంప్రెషను, అలాగే హ్యాండ్ రిటన్ డిక్లరేషను ఇవి ఖచ్చితంగా కావాలి. Caste certificate as a maintained class J అని చెప్పి ఇచ్చారు. సో అవసరం ఉన్న వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలి. ఫోటోగ్రాఫ్ అనేది four point five centimeter into three point five centimeter అనేది ఖచ్చితంగా ఉండాలి. సో డైమెన్షన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది సిగ్నేచర్కి సంబంధించి. సో అప్లై చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా తప్పులు లేకుండా అప్లై అయితే చేసుకోండి. నోటిఫికేషన్ అయితే పూర్తిగా చదివిన తర్వాతనే అప్లై అయితే చేసుకోవాలి. దానికి తగ్గట్టు ఉంటేనే అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. నేషనల్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో అందులో భర్తీ చేయడానికి IBPS రిలీజ్ చేసిన ప్రొబేషనరీ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you friends, all the best.